Hi friends, good morning Anu.
Hi friends, good morning.
Welcome back to my channel. చెప్పు, welcome back to my channel Anu.
Welcome back to my channel.
ఏం చేస్తున్నావు?
ఎవరు తింటున్నాను?
పొద్దు పొద్దున్న అవి తినకూడదు తెలుసా నీకు?
నువ్వే కదా.
నువ్వే అడిగావు కదా ఆకలి వేస్తుంది అన్నావు, అందుకే నేను ఇచ్చేసాను. ఆ డోరమ్మ నీ వైపే చూస్తుంది చూడు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. నిన్ననే తీసాను ఈ వీడియో అయితే, వారాలు వారాలు అయితే పట్టలేదు. కనీసం రెండు రోజులకు ఒకసారైనా వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఏం వీడియోస్ తీయాలో తెలియట్లేదు అస్సలు నాకు. ఎనీ టైం ఇంకా డైలీ వ్లాగ్స్ ఏం పెడతాము, ఇంకా ఇంటికే ఉంటున్నాము, ప్రతిదీ ఇంకా వండుకోవడం, తినడం, ఉండడం ఇలానే అయిపోతుంది అనమాట. ఇంకా అందుకే చేయడానికి కూడా ఇంట్రెస్ట్ లేదు. ఇంకా లాస్ట్ చూసారు కదా కెమెరా ముందు ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇస్తుందో. ఇంకా నేనైతే దానికి జడలు వేస్తున్నాను అనమాట. ఇంకా స్కూల్కి అయితే రెడీ అవుతుంది. ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు. వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకైతే నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇంకా ఒక పక్క వంటకి స్టార్ట్ చేస్తాను, ఒక పక్క పప్పు పెట్టేసి రైస్ పెట్టేసి ఇంకా లాస్ట్కి అయితే జడలు వేసేస్తున్నాను అనమాట. ముందుగా జడలు వేసేస్తే నాకు కొంచెం టైం సేవ్ అయినట్టు అనిపిస్తుంది. అదే స్నానం చేపించిన తర్వాత జడలు వేస్తే టైం సరిపో అయిపోతుందేమో అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకే స్నానానికి ముందుగానే జడలు వేసేసిన తర్వాత అప్పుడు స్నానం చేపిస్తాను. ఇంకా ఇప్పుడు కూడా సేమ్ ఒక పక్క మా తమ్ముడితో మాట్లాడుకు జడలు అయితే వేస్తాను అనమాట. ఏ టాపిక్ గురించి అంటే ఒక యాక్సిడెంట్ చూపిస్తున్నాడు అనమాట. ట్రాఫిక్ ఆగున్న దగ్గరే ఒక లారీ వచ్చేసి మొత్తం ఆగున్న బల్ల మీదకే వచ్చేసింది. ఇంకా అదే పనిగా ఈ మధ్య బాగా వస్తున్నాయి కదా, ఎక్కువ మర్డర్ మిస్టరీలు ఎక్కువైపోతున్నాయి కదా. ఇంకా దాని గురించి అయితే మాట్లాడుకుంటున్నాం అనమాట. అసలు ఎంత దారుణంగా ఉందో ప్రపంచం అసలు. నిజం చెప్తున్నాను, లాస్ట్ ఇయర్ స్కూల్కి వెళ్ళే ముందు అయితే ఎన్ని జాగ్రత్తలు చెప్పి పంపిస్తాను అసలు. ఎందుకంటే ఎవరిని నమ్మడానికి వీల్లేదు ఈ రోజుల్లో, చిన్న వాళ్ళని కానీ పెద్దవాళ్ళని కానీ, మన చుట్టూరు ఉన్న వాళ్ళని కానీ మనతో ఉన్న వాళ్ళని కానీ అసలు అంత జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఏం చేస్తాం, ఇంకా ప్రపంచం అలా తగలాడుతుంది మరి. అందులో సగానికి సగం ఈ ఫోన్ల వల్లనే ఎక్కువ జరుగుతుంది. కాబట్టి ఎంతవరకు పిల్లలకి ఫోన్లు అలవాటు చేయకుండా ఉంటే అంత మంచిదని నా ఒపీనియన్. నిజం చెప్తున్నాను, లాస్ట్ ఇయర్ ఫోన్ ఇవ్వమన్నమాట. ఎప్పుడైనా ఏదైనా ఫిఫ్టీన్ మినిట్స్, అది కూడా నేను దానికోసం అచ్చంగా కిడ్స్ యూట్యూబ్ ఛానల్ ఉంటాయి కదా, అదే యాప్, అది డౌన్లోడ్ చేసి ఇంకా అది ఏమైనా చూడాలని అడిగితే ఇంకా అదే వేసిస్తాను అనమాట.
లేదంటే నాన్న ఏదైనా న్యూస్ వీడియోస్ లాంటివి చూస్తుంటే అది వెళ్ళి చూస్తూ ఉంటుంది. కానీ క్లియర్గా దానికి ఫోన్ ఇచ్చి మాత్రం అలా వదలము.
అంటే
ఎందుకంటే ఈ రోజుల్లో ఫోను ఎంతలాగా నాకు చెప్పడం తెలియట్లేదు.
లేదు.
దాన్ని చూసి చాలా ఫాస్ట్గా వీళ్ళు చేంజ్ అయిపోతున్నారు అనమాట. ఇప్పుడు రోజుల్లో పిల్లలు ఎంత దానికి కనెక్ట్ అయిపోతున్నారంటే ఇంకా దాంట్లో ఉన్నదే నిజమేమో అన్నట్టుగా ఊహించుకుంటున్నారు. వాళ్ళు కూడా అలా ఉండడానికి ఇష్టపడుతున్నారు. ఈ మధ్య అసలే చెడు మంచి అని తేడా లేకుండా ఏది పడితే అది యూట్యూబ్లో పెట్టడం బట్టి అసలు ఏది నిజం, ఏది అబద్ధం, ఏది కరెక్ట్, ఏది రాంగ్ అన్నది ఎవరికి ఆలోచించేంత ఇది కూడా లేదు అసలు. అందుకే మనం దాన్ని ఎలాగో ఆపలేం. కాకపోతే ఈ ఎంతవరకు పిల్లలకి ఫోన్లు అదే అదే పనిగా ఎడిక్ట్ చేయకుండా ఉంటే మనం కొంతవరకైనా సేఫ్గా కొంచెం ధైర్యంగా ఉండొచ్చు అనమాట. లాస్ట్గా అయితే ఒక ఏజ్ వచ్చి దానికంటూ ప్రపంచం అంటే ఏంటి అని తెలిసే వరకు కూడా ఫోన్ అయితే ఇవ్వకూడదు అనుకుంటున్నాను. కొనివ్వను, అలవాటు చేయను. సో అంత జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. నిజం చెప్తున్నాను. మార్నింగ్ స్కూల్కి పంపించేటప్పుడు అయితే నిన్ను ఎవ్వరు ఏమన్నా ముట్టుకున్నా, తిట్టినా, కొట్టినా ప్రతి ఒక్కటి ఏదేమైనా కూడా స్కూల్లో జరిగింది నాతో చెప్పాలి అని. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం కదా, చిన్నపిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి ఏదైనా జరిగిపోతున్న సిచ్యువేషన్స్ అయితే ఇప్పుడు ఉన్నాయి కదా, ఇంకా అందుకే భయం అనమాట. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ యూకేజీలో ఉన్నప్పుడు వాళ్ళ క్లాస్ పిల్లలు లేకపోతే పై క్లాస్ పిల్లలు తెలియదు కానీ బ్యాడ్ బ్యాడ్ లాంగ్వేజ్ మాట్లాడారంట లాస్యతో.
బ్యాడ్
లాస్యకి మ్యాక్సిమము అలా చెడుగా మాట్లాడదనమాట. అది ఎవరైనా అనాలి, లేదంటే ఇది విని ఉండాలి అంతే తప్ప దాని అంతట అది అసలు అలాంటి జోలికి వెళ్ళదు బ్యాడ్ వర్డ్స్ మాట్లాడడం. మేము ఒప్పుకోము కూడా. నేను మా ఆయన ఏమైనా టంగ్ స్లిప్ అయి మాట్లాడితేనే మా ఆయన్ని తిడతాను, మామూలుగా తిట్టాను. అలాంటిది ఆ పిల్లలు చాలా పచ్చిగా మాట్లాడారంట. చిన్నపిల్లలే, ఫస్ట్ క్లాస్. అప్పుడు లాస్ట్ ఇయర్ యూకేజీ అయితే ఆ పిల్లలు వచ్చేసి ఫస్ట్ క్లాస్ అన్నమాట.
మాట.
వాళ్ళే అంత చెత్తగా మాట్లాడారంట. నాకైతే పిచ్చి కోపం వచ్చింది. ఇంకా నేను మరుసటి రోజు లాస్యతో పాటు స్కూల్కి వెళ్ళాను అనమాట. వాళ్ళ టీచర్ని అడగ అదే చెప్దామనేసి, ప్రిన్సిపల్కే కంప్లీట్ చేద్దామనేసి వెళ్ళిపోయాను.
కాకపోతే
కాకపోతే ఆ రోజు వాళ్ళ ప్రిన్సిపల్ లేరు. ఇంకా వాళ్ళ టీచర్ ప్రిన్సిపల్ని కలవాలని వాళ్ళ టీచర్ని అడిగితే దేనికని అడిగితే ఇంకా ఆవిడతోనే చెప్పాను, ఇలా ఎవరో పిల్లలు చాలా బ్యాడ్గా మాట్లాడారు నాకు చెప్పింది లాస్య అంటే, ప్రిన్సిపల్కి ఎందుకులేండి నేను చెప్తానులేండి అనేసి అన్నారు. ఇంత చిన్న విషయానికి ఎందుకు అనేసి. కానీ ఆ చిన్న విషయం కాదండి, రేపు మాట్లాడిన వాళ్ళు రేపు పొద్దున ఏదైనా చేయడానికి కూడా వాళ్ళు వెనకాడరు. ఈ రోజుల్లో పిల్లలు ఎలా ఉన్నారో చూస్తున్నాం కదా. సో మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇంకా సరే ప్రిన్సిపల్ లేరు కదా అని మేడంకే చెప్పాను అనమాట, ఇలా బ్యాడ్ లాంగ్వేజ్ మాట్లాడారంట, వాళ్ళ పేరెంట్స్కి చెప్పండి, ఈసారి వస్తే మాత్రం నేను వాళ్ళ పేరెంట్స్ని తీసుకురమ్మని మరి మాట్లాడతాను నేనైతే అనేసి ఇంకా మేడంతోనే చెప్పాను, నేను చెప్తానులేండి వాళ్ళ పేరెంట్స్కి కూడా అనేసి అన్నారు. ఇంకా సరే అని చెప్పి వచ్చేసాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎవరిని నమ్మలేం కదా, చిన్నపిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి ప్రతి ఒక్కరికి అన్నీ తెలుసు. అలాంటప్పుడు మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. నిజం చెప్పాలంటే బయటికి పంపించాలన్నా భయం వేస్తుంది నాకు, ఊర్లోకి పంపించాలన్నా భయం వేస్తుంది. లాస్ట్ ఎక్కడికి వెళ్ళదు, ఒకే ఒక్క ఫ్రెండ్ ఉంది మా ఇంటి వెనకాలే ఉంటుంది, కానీ అక్కడికి పంపించడానికైనా నేను భయపడతాను. అలా ఉంది ఇప్పుడు పరిస్థితులు. ఏం చేస్తాం మరి, మన బ్యాడ్ లక్ అనుకోవాలి ఈ జనరేషన్లో పుట్టినందుకు.
ఫస్ట్
మన పరిసరాలు ఎలా ఉన్నాయో పిల్లలు కూడా దానికి తగ్గట్టే ప్రవర్తిస్తారు, ఎదుగుతారు, చూస్తారు, నేర్చుకుంటారు. కాబట్టి ఇవి కొంచెం బాగుండేలా చూసుకోవాలి. అందరికీ అన్నీ సాధ్యం కాదు, కాకపోతే వీలైనంత వరకు మనం చెప్తూ ఉండాలన్నమాట. నిజం చెప్తున్నాను, మనం పెంచేదాన్ని బట్టే వాళ్ళు సగం వాళ్ళ లైఫ్ డిపెండ్ అయి ఉంటుంది అనమాట. నేను లాస్ట్ లైఫ్లోనే చూస్తున్నాను. నా లైఫ్కి వస్తే నాది కొంచెం ఆపోజిట్. అందరూ సేమ్ మనం చెప్పినట్టుగానే పెరగాలి ఉంటారు అని గ్యారంటీ లేదు. నా నా లైఫ్కి వస్తే నాదంతా ఆపోజిట్ అనమాట. ఇప్పుడు నేను మాట్లాడేదానికి, నేను చెప్పేదానికి అంతా నా చిన్నప్పటి నుంచి ఆపోజిట్గానే జరిగింది. కానీ నేను ఇలా ఉన్నాను అంటే దానికి నేను అంటే ఎలా అంటే ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు నేను మారకుండా దానికి ఆపోజిట్గా ఉన్నాను. అందరూ అలానే ఉంటారని కాదు, చాలా వరకు మనం ఏది అయితే చేస్తామో చెప్తామో వాళ్ళు అది నేర్చుకోవడానికి అదే నేర్చుకోగలుగుతారు. కాబట్టి మనమే మంచిగా చెప్పడం, చూపించడం, లేదంటే చేయడం ఇలా చేయాలి. పిల్లల విషయంలో ఈ రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి.
పిల్లల విషయంలో ఇంత కేరింగ్గా ఇంత జాగ్రత్తగా చూసుకున్న తల్లుల్నే ఇప్పుడు చంపుతున్న పిల్లలు, ఇంకా వాళ్ళ గురించి చెప్పాలంటే ఏం చెప్తామండి బాబు. ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్న అమ్మాయి తన తల్లినే చంపేంత కక్ష కట్టుకుందంటే అసలు ఎలా ఆలోచించాలో కూడా తెలియట్లేదు. ఆ తల్లి తప్ప లేకపోతే ఆ పిల్ల తప్ప అన్నది కాకుండా అసలు ఆ స్టేజ్కి తను ఎలా వచ్చింది? ఒకవేళ నిజంగానే వాళ్ళ అమ్మ తనని అంత టార్చర్ చేసి ఉంటుందా? ఒకవేళ టార్చర్ చేసినా కూడా తను అంతవరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అందరూ పర్ఫెక్ట్గా ఆలోచించే తల్లిదండ్రులు ఉండరు, ఇదైతే నేను చెప్తాను. అంటుంటారు కదా తల్లిని మించిన ప్రేమ ఎవరు చూపించలేరు అనేసి. హండ్రెడ్ పర్సెంట్ అలాంటి తల్లులు ఉంటారంటే నేను నమ్మను. ఎంతో కొంత చెడ్డ తల్లులు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళ లైఫ్లు మరి ఇంకా ఇలానే తయారవుతాయి, ఏం చేస్తాం. వాళ్ళు ఏ దేన్నైతే చూసి నేర్చుకుంటారో వాళ్ళు అదే అలానే తయారవుతారు. తల్లిది పూర్తిగా తప్పు అనలేము, అలానే పిల్లది పూర్తిగా తప్పు అనలేము. కానీ అది మాత్రం తప్పే, తల్లిని చంపేంత కక్ష కట్టుకోవడం మాత్రం తప్పే. మనం ఏదైనా తప్పు చేసే ముందు పదే పదే మనం చేస్తున్న తప్ప కరెక్టా, ఒకవేళ తప్పు అయితే అసలు అది నేను ఎందుకు చేయాలి, చేసిన తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ ఆలోచిస్తే అసలు సగానికి సగం ఆ తప్పు చేయకుండానే మనం ఆగిపోతాం. మీ నా వీడియో ఎవరైనా టీనేజర్స్ చూస్తే బాగుండు అని నేను ఇప్పుడు అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ఏజ్లో ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్లో అది లవ్ కాదు, జస్ట్ అట్రాక్షన్. ఆ పిల్ల ఏదైతే ఉందో ఆ పిల్లకి తల్లి ప్రేమ హండ్రెడ్ పర్సెంట్ లేకపోవడం వల్ల ఆ పిల్లాడు ఎవరైతే ఉన్నాడో వాడు కొంచెం కేరింగ్గా చూసుకోవడం వల్ల ఇంకా మా అమ్మ నన్ను ఇలా చూస్తుంది కాబట్టి ఇంకా నాకు సర్వస్వం అతనే, ఇంకా తన కోసమే ఉండాలి, తనతోనే ఉండాలి, ఇంకా నాకు తన దగ్గర ఎక్కువ ప్రేమ దొరుకుతుంది కాబట్టి అన్నట్టు ఆ పిల్ల మైండ్ సెట్ అలా డైవర్ట్ అయిపోయింది.
ఇంకా చెప్పాలంటే పూర్తిగా టీనేజర్స్ తప్పు అని కూడా కాదు, మనం పెంచే విధానం, మన పరిసర ప్రాంతాలు చెప్పాను కదా,
మన చుట్టుపక్కల ఎలా ఉంది, మనం ఎలా ఉన్నాము పిల్లల ముందు అనేది మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. అసలు సగానికి సగం తల్లిదండ్రిని చూసే పిల్లలు నేర్చుకుంటారు. పిల్లల్ని పెంచేటప్పుడు మాత్రం తల్లిదండ్రికి సరైన గైడెన్స్ ఉండాలి పిల్లల పట్ల. ఏ మాత్రం పిల్లల్ని నెగ్లెక్ట్ చేసినట్టు కానీ, వాళ్ళని మనం పట్టించుకోనట్టు కానీ, వాళ్ళ పరిస్థితులు కొంచెం అల్లకల్లోలంగా ఉన్నాయి అంటే వాళ్ళు ఖచ్చితంగా నన్ను ఎవరైతే బాగా చూసుకుంటారు, నా మీద ఎవరైతే కేర్ తీసుకుంటారో, నేను అక్కడే హ్యాపీగా ఉండగలను, ఉంటాను, ఇంకా నాకు వీళ్ళు ఎవరు అవసరం లేదన్న మైండ్ సెట్కి వచ్చేస్తారనమాట. అలా వచ్చినప్పుడు ఏంటంటే ఇదిగో ఇలాంటివే జరుగుతాయి మనకి, ఇంకా వేరే ఆలోచనలు ఏముండవు. నాకు నన్ను చూసుకునే వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఎలాగో నన్ను బాగా చూసుకోవట్లేదు కాబట్టి నేను ఇంకే చేయడానికైనా సిద్ధపడతాను అన్న మైండ్ సెట్కి వెళ్ళిపోతారు. అలానే అందరని కాదు, కొంతమంది ఇలాంటి పరిస్థితులు పరిస్థితులకి ఆపోజిట్గా ఆలోచిస్తారు. నేను ఎందుకు ఇలా చేయాలి, నన్ను ఎవరు పట్టించుకోకపోయినా నా అంతటా నేను ఉండగలను, బ్రతకగలను మంచిగా, వీళ్ళలా కాకుండా నేను మంచిగా బ్రతకాలనుకుంటున్నాను అని నాలాగా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారనమాట. సో ఇందాక నేను చెప్తున్నాను కదా ఆపోజిట్ ఆపోజిట్ అని. సో మ్యాక్సిమం నా చిన్నతనం నుండి నా లైఫ్, నా చుట్టుపక్కల జరిగినవి, నేను ఫేస్ చేసినవన్నీ కూడా ఇలానే జరిగాయి. కాకపోతే నేను ఆ రీతిలో వెళ్ళకుండా కొంచెం జాగ్రత్త పడ్డాననే నేను అనుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా మీరు పెద్ద మ్యాక్సిమం మన వీడియోస్ లేడీసే చూస్తారు కాబట్టి టీచర్ టీనేజ్ పిల్లలు ఎవరైనా ఉంటే ఇలా చెప్పి చూడండి, ఓకేనా. మనం వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాము అంటే చూ వాళ్ళ గురించే మనం ఆలోచిస్తున్నాము అని వాళ్ళకి తెలిసేలా చెయ్యాలి ఫస్ట్. వాళ్ళకి తెలియకుండా మనం నానా కష్టాలు పడి ఏదో చేసేసి వాళ్ళకి తెలిసినట్టుగా ఒక మాట అన్న ఒక దెబ్బ కొట్టడం, వాళ్ళు కేర్ చేయట్లేదు అన్నట్టుగా మనం కనిపించామంటే వాళ్ళు ఇంకా దాంట్లోనే వెళ్ళిపోతారనమాట. వీళ్ళు నిజంగానే మమ్మల్ని పట్టించుకోవట్లేదు కాబట్టి మాకు నచ్చినట్టుగా మేము ఉంటామన్న రీతిలో. ఇంకా ఇన్ని చెప్తున్నాను, లాస్ట్ ఇయర్ ఎదిగేంత వరకు కంటికి రెప్పలా చూసుకోవాలి నేను.
ఇప్పుడు నా దగ్గర ఉన్న ఒకే ఒక్క పెద్ద సవాల్ ఏంటంటే దానికి ఎలాంటి చెడు బుద్ధులు లేకుండా మంచి ఒక ఆడపిల్లలాగా తయారు చేయాలి. అసలు అది నలుగురికి ఇన్స్పైర్ అవ్వేలాగా దాన్ని పెంచాలని నా కోరిక, ఏకైక లక్ష్యం అంటారు కదా. సో నా లైఫ్లో ఎలానో లేదు
కాబట్టి ఇంకా లాస్యని అంత మంచిగా పెంచి మంచి బుద్ధులు నేర్పించి మంచిగా అది ఎదిగి నలుగురికి ఉపయోగపడేలా తీర్చిదిద్దాలని నా కోరిక అనమాట. ఇంక ఇంతటితో ఈ టాపిక్ అయితే ఆపేస్తున్నాను. నేనైతే పొయ్యేస్తాను అనమాట. ఇంటి లోపల
వర్షాకాలం వస్తుంది కదా, మాకేంటంటే అబ్బా చాలా చలిగా ఉంటుంది. దాంతోపాటు వర్షాకాలం ఎక్కడైనా చలిగానే ఉంటుందిలేండి. ఇంకా ఎనీ టైం గ్యాస్కి వండడం బట్టి గ్యాస్ కూడా తొందరగా అయిపోద్ది. ఇంకా అలా అని చెప్పి నేనైతే ఇంటి లోపలే పొయ్యి వేస్తాను. కాబట్టి వీడియో స్టార్టింగ్ నుండి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పలేదు, ఈ మ్యాటర్ చెప్దామని.
వీడియో
ఇంతవరకు చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. ఇంకా పొయ్యి ఓపెనింగ్ అయితే కొంచెం టైమే పట్టుద్ది, ఎందుకంటే ఇది ఆరాలి, దీని మీద మళ్ళీ పేడతో అలకాలి, అప్పుడు స్టార్ట్ చేద్దాం. మేము మా ఆయనేమో తిట్లు తిట్లు, ఎందుకంటే ఇంటి లోపల పొయ్యి ఎట్టో మొత్తం పొగచూరు పట్టేస్తుంది, నల్లగా అయిపోద్ది, ఇంత మంచిగా ఉన్నదాన్ని ఇప్పుడు ఇదంతా ఎలాగో చేసేస్తావని తిట్లు. నేనేమో గ్యాస్ ఎనీ టైం గ్యాస్ కొనడం వల్ల గ్యాస్ కూడా తొందర ఫాస్ట్గా అయిపోద్ది. అలాగే వర్షాకాలం వస్తుంది కదా, ఇంకా చల్లది కాచుకోవడానికి ఉండాలని నేను ఇంకేదేమైనా పొయ్యి వేస్తాను కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరేమనుకున్నారు కామెంట్ చేయండి.